నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఈ వారాంతం చాలా వేడిగా ఉంటుందని చెప్పేసి వాతావరణ శాఖ తెలిపింది. వారాంతం అంటే ఈరోజు శుక్రవారం, రేపు శనివారం. కువైట్ వాతావరణ శాఖ రాబోయే వారాంతం పగటిపూట చాలా వేడిగా ఉంటుంది, రాత్రిపూట వెచ్చని పరిస్థితులు ఉంటాయని చెప్పి అంచనా వేసింది. ఈ వాతావరణం భారత ఋతుపవనాల అల్పపీడనం ద్వారా ప్రభావితమవుతూ ఉందని చెప్పి, దీని వలన ఈ ప్రాంతంలో చాలా వేడిగా మరియు పొడిగా ఉంటుందని చెప్పేసి, వాయువ్య దిశ నుంచి గాలులు వీస్తాయి, తేలిక నుంచి మితమైన వేగంతో గాలులు ఉంటాయని చెప్పేసి వాతావరణ శాఖ డైరెక్టర్ జనరల్ దరార్ ఆల్ అలీ గారు తెలియజేశారు. అలాగే ఈరోజు శుక్రవారం వాతావరణం ఎలా ఉందని చెప్పేసి వాతావరణ శాఖ తెలిపింది. శుక్రవారం నాడు ఈరోజు పగటిపూట ఉష్ణోగ్రతలు 46 డిగ్రీల నుంచి 49 డిగ్రీల సెల్సియస్ మధ్య ఉంటాయని చెప్పేసి, వాయువ్య దిశ నుంచి గాలులు గంటకు 8 కిలోమీటర్ల నుంచి 28 కిలోమీటర్ల వేగంతో వీస్తాయని చెప్పేసి, సముద్రంలో అలలు 1 అడుగు నుంచి 3 అడుగుల ఎత్తులో ఎగిసిపడతాయని చెప్పేసి వాతావరణ శాఖ అంచనా వేసింది. రాత్రిపూట ఉష్ణోగ్రతలు 29 నుంచి 31 డిగ్రీల సెల్సియస్ వద్ద ఉంటాయని చెప్పేసి, శనివారం నాటికి వాతావరణం మళ్ళీ చాలా వేడిగా ఉంటుంది. పగటిపూట ఉష్ణోగ్రతలు 47 నుంచి 50 డిగ్రీల సెల్సియస్ వరకు చేరుకునే అవకాశం ఉంది. వాయువ్య గాలులు 8 నుంచి 30 కిలోమీటర్ల వేగంతో వీస్తాయని చెప్పేసి, శనివారం రాత్రి ముఖ్యంగా తీర ప్రాంతాలలో వేడి ఎక్కువగా ఉంటుంది, తేమతో కూడిన పరిస్థితులు ఉంటాయని చెప్పేసి, ఉష్ణోగ్రతలు రాత్రిపూట 30 నుంచి 32 డిగ్రీల సెల్సియస్ మధ్య ఉంటాయని చెప్పేసి, వాయువ్య గాలులు గంటకు 8 నుంచి 28 కిలోమీటర్ల వేగంతో వీస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ అంచనా వేసింది. ముఖ్యంగా బయట పనిచేసేవారు తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి వాతావరణ శాఖ కువైట్లోని ప్రజలను కోరింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.